దగ్గర ఏంటంటే నిన్నే మిగిలాయా? లాస్ట్ టైం ఏమో ఎన్ని ఎన్ని కలర్స్ చూసాం అసలు.
ఈ మాత్రం మిగిలాయి, ఈ మాత్రం మిగిలాయి.
ఆ
బట్ మెయిన్ ఒకటే ఒక మైనస్ అండి, డిజిటల్ ప్రింట్ చూపించాం కదా, యాక్చువల్ అవి ఏంటంటే విత్ ఇన్ వన్ డేలో సోల్డ్ అవుట్ అండి.
ఆ అబ్బా.
విత్ ఇన్ వన్ డే అంటే వన్ డే video రిలీజ్ చేసిన మినిట్స్లో ఆన్లైన్ ఆర్డర్స్ పడ్డాయి, డైరెక్ట్గా స్టోర్ వచ్చి విజిట్ చేశారు.
ఆ ఆ
ఇవి కూడా ఏంటి అంటే ఏదో కొన్ని అలా ఉండాలి కాబట్టి అలా ఉన్నాయి అనమాట. బట్ రీస్టాక్ అయితే చేస్తాను, బట్ వెంటనే అయితే అవ్వండి because of ఇవి హ్యాండ్లూమ్స్ అని చెప్పాను కదా, చాలా అంటే చాలా బాగా వెళ్ళాయి.
అవును, కొన్నే ఉన్నాయి. తిప్పి కొడితే నాకు తెలిసి ఒక టెన్ కూడా లేవండి
మ్యాక్సిమం బ్లాక్ ప్రింట్స్లో ట్వంటీ ఫైవ్లో one two three four five six seven eight eight ఉన్నాయి అంతే.
అంతే మిగిలినవన్నీ. సో ఇవి కాదు ఇవాళ మెయిన్ అయితే మనకి కాన్సెప్ట్.
కాన్సెప్ట్ అయితే ఇది కాదండి, అదిగోండి అలా ఉంది.
ఆహా, మళ్ళీ
video చేసేలోపు ఇవి కూడా అయిపోతాయి. వీటి మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఒక మెసేజ్ అయితే పెట్టండి, ఉంటే చూద్దాము.
పెట్టుకోవద్దు. అవును,
ఇప్పుడు ఏమొచ్చాయంటే అండి, జామ్దాని వచ్చాయి. కొన్ని మీరు లోపల చూసాం కదా కూడా, ఇక బిల్లింగ్స్ అవుతున్నాయి.
అవును
రఫ్గా అయితే ఆ video కూడా ఒకటి చిన్న బిట్ అయితే యాడ్ చేసేసేయండి.
యాడ్ చేస్తాను.
అవి ఇంకా బిల్స్ అవుతున్నాయి, నేను చూపించలేకపోతున్నాను. ఫ్యాన్సీలో చాలా అడిగారండి, పట్టుతో పాటుగా ఫ్యాన్సీ కూడా ఒకటి రెండు తీసుకుని వెళ్ళిపోయారు అనమాట.
ఓకే.
సో అలా ఏంటి అంటే ఫ్యాన్సీ అనేది వెంటనే స్టాక్ అవుట్ అయిపోయింది.
ఆహా,
సో విత్ ఇన్
అంటే పట్టు కోసం వచ్చిన వాళ్ళు ఇంకా ఫ్యాన్సీలో కూడా చూసుకొని తీసుకో తీసేసుకున్నారు.
ఫ్యాన్సీలో కూడా ఇది ఒకటి అయితే అది మూడు అండి, అంత బాగా తీసుకున్నారనమాట. సో అది పవర్ లూమ్లో అయితే నేను కొన్ని స్టాక్ ఇన్ చేసేసాను.
ఓకే,
హ్యాండ్లూమ్ అంటే time taker, but power looms అయితే స్టాక్ ఇన్ చేశాను.
అవును,
అది చిన్న బిట్ అయితే ఇస్తారు. ఎవరైనా ఇంకా స్టాక్ కావాలంటే video కాల్ తీసుకోవచ్చు. డైరెక్ట్గా store Maguva Signature K P H B road number వన్లో ఉంది.
యా,
హ్యాపీగా గూగుల్లో సెర్చ్ చేసేసేయచ్చు. ఇప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది, ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తుంది.
ఇప్పుడు వస్తుందా?
లేదు ఇంకా తెలీదు అనుకుంటే K P H B road number one, Babai hotel వదిలేదు లేదు, బాబాయ్ హోటల్ పక్కనే ఉంటుంది.
ఎస్, మనకి లాస్ట్ video వరకు కూడా కొంచెం ప్రాబ్లం ఉండింది అంతే.
అది ప్రాబ్లం అయింది, గూగుల్ వాళ్ళ నుంచే అయింది. సో గూగుల్ తల్లి ఇప్పటికీ ఆశీర్వాదం ఇచ్చేసింది మాకు.
ఆశీర్వదించి.
అది
అవును, ఇప్పటికైతే ఈజీగా మగువా సిగ్నేచర్ అని కొడితే మనకి క్లియర్గా అడ్రస్ వచ్చేస్తుంది.
యా మగువ సిగ్నేచర్ మాత్రమే, మగువ boutique నార్మల్గా ఏది సెర్చ్ చేయకండి. మగువ సిగ్నేచర్ మనది ఫస్ట్ బ్రాంచ్ కేపీహెచ్బిలో మాత్రమే ఉంది, ఇంకా బ్రాంచెస్ అయితే లేవు ప్రస్తుతానికి.
యా, ప్రస్తుతానికి పాయింట్ నోట్ చేసుకోవాలి.
యా ప్రస్తుతానికి not this point your honour. So jamdanis అండి, దీంట్లో కొన్ని టసర్స్ వచ్చాయి. మ్యాక్సిమం లాస్ట్ టైం తీసుకొచ్చిన సాఫ్ట్ చందేరి, మధ్యలో కొన్ని పీసెస్ అయితే మనం video చేయలేదు because of అది స్టాక్ అవుట్ అయిపోతుందని. ఎవ్రీ వీక్కి మీకు స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది. ఓన్లీ జామ్దానీస్, రిమైనింగ్ అంటే డే బై డే వచ్చేస్తూనే ఉంటుంది.
వచ్చేస్తుంటాయి.
సెట్స్లో అయితే డైలీ వస్తూనే ఉంటుంది.
ఓకే, డన్.
దీంట్లో ఒక కాన్సెప్ట్ అండి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. దుపట్టా చూసుకో, అన్నిట్లో ఉంటాయండి, కాన్సెప్ట్ లేకుండా
దీంట్లో దీంట్లో కూడా కాన్సెప్ట్ ఉందా మళ్ళీ మనకి? లాస్ట్ టైం ఎందుకంటే మనము టూ ఇన్ వన్ లాగా చూపించాం కదా, ఆ కాన్సెప్ట్ కూడా
చూపించాము. దీంట్లో సో ఇందులో టూ ఇన్ వన్ కష్టం లేండి, వన్ ఇన్ వన్నే చేయించాను. కాకపోతే వీవింగ్ చూడండి, జామ్దాని హెవీ అంటే హెవీ వీవింగ్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్లో మళ్ళీ
ఎస్, మొత్తం వీవింగే. బ్యాక్ సైడ్ తిప్పితే మనకు ఆ స్టోరీ అర్థం అవుతుంది.
అర్థం చూడడానికి డిజిటల్ ప్రింట్ లా ఉంటుంది. చాలా మంది ఏమనుకుంటున్నారంటే జామ్దాని అనేది ఫ్యాబ్రిక్ అనుకుంటున్నారండి. జామ్దాని మీన్స్ ఫ్యాబ్రిక్ కాదు, ఈ thread work weaving weaving name Jamdani అన్నమాట.
Weaving.
సో మామూలుగా చూపిస్తే ఇప్పుడు బయట మస్లిన్ జామ్దాని ఉంటుంది, కాటన్ జామ్దాని ఉంటుంది, ఇలా చందేరి జామ్దాని ఉంటుంది, కోట అన్నిట్లో ఉంటాయి కదా.
ఆహా,
ఆ ఫ్యాబ్రిక్ వేరుందండి, ఇది జామ్దాని కాదు అంటున్నారు.
అవును.
అంటే అందరికీ తెలియాలని రూల్ కూడా లేదు కదండి, జస్ట్ చిన్న క్లారిఫికేషన్,
ఓకే ఓకే, బేసిక్ అంటే మనకి నాలెడ్జ్ అన్నమాట అది. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ దాని ప్రకారం.
చిన్న క్లారిఫికేషన్. Hi ma'am. So ఇదన్నమాట, మీకు చూడడానికి డిజిటల్ ప్రింట్ లా కనిపించే వీవింగ్ చాలా అంటే చాలా క్రేజ్ ఉన్న ప్యాటర్న్.
ఎస్,
సో ఇలా ఇది చేయించాను. దీంట్లో కలర్స్ కూడా టూ కలర్స్ సంథింగ్ వచ్చి, ఇది దుపట్టా అండి, అండ్ ఇది వచ్చేసి టాప్.
ఓకే. దీనికి ఇది దుప్పటా కదా, ఇది టాప్
అయితే డీస్లో ప్రీవియస్గా చేయించానండి. సో ఈ కాన్సెప్ట్లో మన పిచ్చివాయి వచ్చినట్టుగానే ఈ డీస్లో వచ్చింది.
డియర్స్ లోనా?
మళ్ళీ సేమ్ ఇస్తే వాళ్ళకి క్రేజ్ ఉండదు కదా, సో దుపట్టా వర్షన్ చేంజ్ చేసాము.
అవును.
సో ప్రైస్ కూడా చూడొచ్చండి, వన్ నైన్ నైన్ ఫైవ్.
ఓకే,
మేము ఏదో దుపట్టాకి హెవీ వీవింగ్ చేయించామని ప్రైసింగ్ కూడా మార్చడం అయితే ఉండదు. ఈ కాన్సెప్ట్ ఎప్పుడైనా మీకు వన్ నైన్ నైన్ ఫైవ్ రేంజ్లోనే వచ్చేస్తుంది.
నైస్. దీంట్లోనే మనకి చాలా ఉన్నట్టున్నాయి.
చాలా అంటే చాలా వచ్చాయండి. యాక్చువల్లీ ఇందులో ఇంకా ఉన్నాయి, నేను కనిపించినప్పుడు డేస్లో ఇంకో కలర్ కూడా ఉంటుంది, చూపిస్తాను. మ్యాక్సిమం ఇది కూడా Because of ఇప్పుడే సర్దుతున్నారండి, సో that నాకు కొంచెం కలర్స్ ఇంకా క్లమ్జీ.
ఇక్కడ ఉందా? ఆహా.
ఇది second colour combination. And
so అన్ని కొంచెం మనకి కలర్స్ ఈసారి జామ్దాని కాబట్టి దగ్గర దగ్గరగా వచ్చాయి.
దగ్గర దగ్గరగా అంటే కొంచెం డిఫరెంట్గా తీసుకొచ్చాము. అండ్ సేమ్ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయండి, because ఆఫ్ ఈ కలర్స్ అయితే చాలా ట్రెండ్ ఉన్నాయి కాబట్టి
ఆహా, అవును. ఇప్పుడు ఇది చూసాం కదా, same colour, Same colour కాకపోతే ఇది అగైన్ డిజైన్ వేరు.
same colour. యా,
ఓపెన్ చేస్తాం అది కూడా.
ఇంకో కాన్సెప్ట్, ఇది కూడా ప్రీవియస్గా మన వ్యూవర్స్ అయితే హ్యాపీగా గుర్తుపట్టేస్తారండి, అంత బాగుంటుంది కాన్సెప్ట్.
నైస్ అండి. బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ ట్రీ కాన్సెప్ట్ లో వచ్చింది.
త్రీ కాన్సెప్ట్లో.
ట్రీ అండ్ బర్డ్స్ వచ్చాయి.
సో ఇక్కడ వచ్చేసి మనకి neck work, simple neck work. ఇది ఎంత వరకు కావాలన్నా హోల్డ్ చేసుకోవచ్చు. కొంచెం షార్ట్ ఉంది, కింద లెంత్ ఇది అయిపోతుంది అన్న వాళ్ళు కూడా హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ ఈ వీడియోలో నేనే ఎక్కువ మాట్లాడతాను, సో లావణ్య గారికి వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉంది, సో నన్ను భరించేసేయండి.
అండ్ ఇది దుప్పటా అనమాట.
దుపట్టా వర్షన్ కూడా చేంజ్ అయింది చూడండి లావణ్య గారు.
బాగుందండి అసలు.
లాస్ట్ మనం ఓన్లీ
దానికి దీనికి కూడా ఇప్పుడు ఇప్పుడే చూసాం కదా, ఆ కాన్సెప్ట్ వేరుంది, మళ్ళీ ఈ కాన్సెప్ట్ వేరుంది.
ఈ కాన్సెప్ట్ వేరుంది. సేమ్లో మీకు వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉంటాయి. దీంట్లో కూడా మళ్ళీ ఈ కలర్ ఉండదండి, దీంట్లో మారిపోతాయి, మళ్ళీ కలర్స్ వస్తాయి.
దీంట్లో మళ్ళీ వేరే కలర్ వస్తుంది. ఆహా.
నేను చెప్తున్నాను కదండి, కలర్స్ వెతుక్కోవడం కొంచెం కష్టంగానే ఉంది. బట్ స్టోర్ అయితే విజిట్ చేయండి అండి, హ్యాపీగా కలర్స్ అయితే దొరుకుతాయి. అన్నిట్లో కూడా కలర్స్ చేయించాను. మ్యాక్సిమం ఇలా four to five colours concepts అయితే చేయించానండి.
ప్రతి దాంట్లో.
ప్రతి దాంట్లో కలర్స్ అయితే ఉంటాయి, ప్రాబ్లం లేదు.
నైస్.
ఇది
ఇది వన్ మోర్ కొంచెం బడ్జెట్ లో పట్టు లాగా అనిపిస్తుంది.
యా
చాలా బాగుంది అసలు. అది గోల్డెన్ కలర్ తోటి బ్యాక్గ్రౌండ్ లో.
fabrics కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. డార్క్ షేడ్స్ అని చెప్పలేము, లైట్ షేడ్స్ అని చెప్పలేము.
అసలు ఎంత స్మూత్ గా కూడా ఉందో, లైట్ గా, అసలు ఎంత లైట్ వెయిట్ లో ఉందో.
సో ఇది వచ్చేసి ఎంత లైట్ వెయిట్ ఉంది చూడండి. ఇక్కడికి టాప్ అండి, ఇలా ఇక్కడ వరకు టాప్, ఇదంతా దామన్ పార్ట్ వస్తుంది.
ఇక్కడ వరకు వస్తుంది.
సో ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది నిజంగా.
అండ్ దీనికి వచ్చేసి స్లీవ్స్ బ్యాక్ కూడా మనకి ఆల్మోస్ట్ యా సో మనకి ఆల్మోస్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది.
బ్యాక్ కూడా వచ్చింది అట్లుంది కదండి. మొత్తం
బ్యాక్ ప్లేన్ వదిలేయడం అలా ఏముండదండి.
యా
సో అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఎక్స్ట్రా అండి, because of ఇది హ్యాండ్లూమ్ కాబట్టి మనం దగ్గర నుంచి హ్యాండ్స్కి క్లాత్ ఎక్స్ట్రా కావాలి అనుకున్న వాళ్ళకి హ్యాపీగా ఉండాలని చేపించామన్నమాట.
హ్యాండ్స్కి ఇచ్చారా స్పెషల్గా? అవును. ఆహా, నైస్.
ఇది ఇంకో కాన్సెప్ట్.
సో ఇది కూడా
అండ్ దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి, ఒకసారి చూడండి.
పింక్ అయితే ఎంత బాగుందో, baby pink.
పింక్లో variations, pink pink with pink and onion pink with pink.
ఇది కొంచెం onion pink,
So ఇది వీవింగ్ చేంజ్ వస్తుంది జామ్దానిలోనే.
జామ్దాని.
ఇది ఇది కూడా జామ్దాని అండి, ఇది కూడా జామ్దాని, ఇదంతా వీవింగే.
అవునా?
దాంట్లో ఫ్యాబ్రిక్ వేర్ వస్తుంది మనకి, టస్సర్లో వస్తుంది అనమాట.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్,
ఆహా, జామ్దాని నేమ్ అనేది వీవింగ్ కి ఒక పేరు అంతే అది.
ఈ వీవి ఈ వీవింగ్ జామ్దాని, దీంట్లో ఫ్యాబ్రిక్ వేర్ వస్తుంది.
సో జామ్దాని అన్నమాట. ఓకే, ఫైన్.
దీంట్లో కాటన్ వే కాటన్ మీద వేయించవచ్చు, వీవింగ్ అనేది కోట మీద వేయించవచ్చు, ఎలా అయినా వేయించవచ్చు.
నైస్. ఈ ఈ వీవింగ్ కూడా జామ్దాని వీవింగ్ చాలా బాగుంది దీనికైతే అసలు.
చాలా బాగుంటుంది. యా, ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అయిందండి. అండ్ ప్రైస్ కూడా మీకు సేమ్ వస్తుంది, one nine nine five, all over India free shipping.
ఆహా,
And screen పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్ ఆప్షన్ ఇస్తాము. యూఎస్కి కూడా మీకు షిప్పింగ్ అనేది ఆప్షన్ ఉంది.
అవును,
సో డిపెండ్స్ ఆన్ కేజీస్ వైజ్గా, ఏరియాస్ వైజ్గా ప్రైసింగ్ అయితే మీరే వేర్ చేయాల్సి ఉంటుంది.
కావాలండి. ఎస్.
మ్యాక్స్
సో అట్లా యూఎస్కి ఎవరికైనా షిప్పింగ్ చేయించుకోవాలి అనుకుంటే బెటర్ ఏంటంటే అన్ని త్రీ పీస్లో, టూ పీస్లో, కార్డ్ సెట్స్లో, frocks అండ్ సెట్స్లో అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసుకున్నా కానీ మీకు ఈజీగా బల్క్ క్వాంటిటీ అయిపోతుంది, ఈజీగా షిప్పింగ్ కూడా కలిసి వచ్చేస్తుంది.
చూడండి క్వాంటిటీ అయిపోతుంది, చేపించేసుకోవచ్చు అండి. యూఎస్ షిప్పింగ్ కూడా చేస్తాము హ్యాపీగా. Video call facility Maximum హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
video calls. అవును, అది
సో ఇది అండి కాన్సెప్ట్. అండ్ వీటిలోనే కొంచెం వీవింగ్స్ చేంజ్ చేపిస్తూ అండి, ఇది కొంచెం మనం యాడ్ ఆన్ చేసుకున్నాము. సో రెగ్యులర్గా వచ్చి పర్చేస్, మన దగ్గర రిపీటెడ్ కస్టమర్స్ చాలా మంది అండి, రిపీటెడ్గా వస్తున్నారు.
ఓకే. అవును, ఒకసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ.
ఈవెన్ ఇప్పుడు కూడా ఒక మ్యామ్ వచ్చారు, సో ప్రగతి నగర్ అనుకుంటున్నానండి.
ఆహా,
సో అలా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి వేరియేషన్ కనిపించాలండి.
అవును.
సో లాస్ట్ టైం చూపించింది ఇప్పుడు చూపిస్తే మాకు సిగ్నేచర్ అనే పేరుకి ఆ సిగ్నేచర్ కాన్సెప్ట్ అనేది పక్కా ఉంటుంది, ఎవ్రీ వీక్ ఉంటుంది.
Yes,
ఇదేంటంటే వితౌట్ నెక్ పార్ట్తో వస్తుందండి,
without neck but all over buttis and దామన్లో మనకు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్గా ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా బుటీస్ వస్తుంది, స్లీవ్స్కి ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ దుపట్టాస్ అన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా హెవీగా వీవింగ్స్ వస్తాయండి. ఇవి కొంచెం
ఎంత బాగుందో అసలు, కలర్ కూడా డీసెంట్గా అనిపిస్తుంది మనకి. ఇట్లా కంప్లీట్ సెట్ అయితే ఇలా వచ్చేస్తుంది.
కంప్లీట్ సెట్.
దీంట్లో మనకి టూ మోడల్స్ వచ్చాయి. నెక్ వర్క్ వచ్చేసి కూడా ఒకటి చూ వస్తుందండి, అండ్ దామన్ చేంజ్ అవుతూ ఒకటి వస్తుంది. అలా త్రీ వేరియేషన్స్లో సేమ్ కలర్ కాన్సెప్ట్స్ వచ్చాయి.
ఓ
అండ్ దీనికి ప్రైసింగ్ కొంచెం వేరుంటుందండి, టూ వన్ నైన్ ఫైవ్లో వస్తుంది.
ఇది ఈ colour two one nine five.
Because of weaving అనేది Heavy అయింది అండ్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది వాటికి వీటికి అలా అనమాట.
Okay done.
ఇది టూ వన్ నైన్ ఫైవ్ రేంజ్లో సేమ్ కలర్ కాన్సెప్ట్స్లో వచ్చాయి అనమాట. సో ఇంకొక పీస్ కాన్సెప్ట్ చూపిస్తా చూడండి.
ఈ సేమ్ కలర్ అది ఇది అండ్ సేమ్ జామ్దానిలోనే.
సేమ్ అండి, ట్విన్ సిస్టర్స్లా ఉంటాయి.
<laughs> కన్ఫ్యూజ్ అయిపోతారు నిజంగానే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు.
యా, అది ఇది వచ్చేసి దుపట్టా అండి,
దుప్పటా కూడా అసలు అది అయితే కంప్లీట్ చెక్స్ మోడల్, ఇదేమో క్రీపర్స్ లీవ్స్ అలా వచ్చాయి.
క్రీపర్ స్టైల్లో.
బాగుంది
ప్రతి దాంట్లో ఒక క్రేజీనెస్ ఉంటుందండి. మగువ సిగ్నేచర్కి వచ్చి ఒక డ్రెస్ మెటీరియల్ చూడాలి అంటే దాంట్లో ఏదో ఒక ట్రెండీనెస్ అయితే ఉంటుంది.
నిజంగానే.
మీకు బయట కూడా దొరుకుతాయి, దొరకవనను, బట్ మా దగ్గర ఉండే కొన్ని కొన్ని కాన్సెప్ట్స్ అనేవి మీకు దొరకవు.
అవును,
అండ్ ఈ బడ్జెట్ అండి, Jamdani one nine nine five రేంజ్లో ఎక్కడ దొరకదు.
దొరకవు.
అది మేము కాదు, వ్యూవర్స్ కస్టమర్స్ చెప్పిన పాటు.
<laughs>
దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇలా ఇది ఒక కలర్ and yeah and dupatta same concept ఇది.
గ్రీన్ ఒకటి, ఇది రస్ట్ ఆరెంజ్ వస్తుంది. Same
దీంట్లో ఇంకొక పింక్ ఉంది and One more colour కూడా ఇప్పుడు ఆ మేడం తీసుకున్నట్టున్నారు video చేస్తుంటే.
ఇంకొక onion pink.
యా, ఇక్కడ ఒక కలర్ ఉంది, ఇంకొక కలర్ అండి, బట్ సోల్డ్ అయిపోయినట్టుంది అది ఆల్రెడీ.
ఇదా
సో ఇలా
ఇక్కడ ఇది ఒకటి ఉంది కలర్, ఇది వేరేది మేబీ
అది వేరే వస్తుందండి. ఇక్కడ బా ఇది చేంజ్ అవుతుంది, డిజైన్ మాత్రం చాలా బాగుందండి.
డిజైన్ మారుతుంది. ఆహా,
అది యాక్చువల్లీ ఈ కలర్లో ఒకటి లాస్ట్ టైం మేము video అంటే stitching చేయించుకొని వేసాము, చాలా అంటే చాలా బాగా వెళ్ళింది. ఎవరైనా ఈ కలర్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సిమిలర్లో కలర్స్ తీసుకోవచ్చు. సో వాళ్ళు వెయిటింగ్ అనమాట, అదే కలర్ కావాలని.
సిమిలర్గా కొంచెం.
సిమిలర్లో చాలా వచ్చాయి అనమాట. సో ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి one nine nine five.
One nine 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 five.
And బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళండి, ఇవన్నీ అవే
ఇవన్నీ జామ్దానీస్లో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ చాయిస్ అనేది ఉంటుంది ఎప్పుడు ఎప్పటికప్పుడు.
నెంబర్ ఆఫ్ చాయిసెస్ అండి.
బట్ అలానే మీరు కొంచెం లేట్ చేసినా కానీ స్టాక్ దొరకదు, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది.
ఇదిగోండి, యా, ఇది టూ వన్ నైన్ ఫైవ్లో ఇంకొక కలర్ కాంబినేషన్.
ఓకే, గ్రే
చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
అగైన్ మనం బ్లూలో ఎలా చూసామో అదే కాన్సెప్ట్లో వచ్చింది.
సేమ్ కాన్సెప్ట్ అండి. నెక్ ఇది ఇది ఒక దామన్ అండ్ ఇది నెక్ పార్ట్ వస్తుంది, ఇది దామన్ చేంజ్లో వస్తుంది.
ఇది నెక్, నెక్ వస్తుంది.
ఇలా మనకి గోల్డెన్ షేడ్ వీవింగ్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే, అవును,
అలా త్రీ వేరియేషన్స్ అనమాట. ఎవరైనా సిస్టర్స్ ఉన్నా సేమ్ తీసుకో తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది.
ట్విన్నింగ్ చేయాలి అనుకుంటే
ఈ టూ కలర్ కాన్సెప్ట్స్ మాత్రమే two one nine five, rest of all remaining అంతా కూడా one nine nine five రేంజ్లో వచ్చేస్తుంది.
one nine nine.
చాలా ఉన్నాయండి. ఇప్పుడు వీటిలో కూడా ఇంకొంచెం వేరియేషన్స్ చూపిస్తుంటే చూపిస్తూనే ఉండొచ్చు, చాలా ఉన్నాయండి.
అయితే ఇంకా ఈ కలర్లో ఇంకా ఉన్నాయండి. ఇవేనా అవి?
అదిగోండి ఈ ఆ బల్క్ వచ్చేసి
ఇదో ఇది ఎక్కడో దాక్కుని పోయింది.
Because of open చేసినా కూడా కొంచెం మిక్స్ అవుతాయని చెప్పి ఓపెన్ చేయట్లే. కానీ దీంట్లో ఇంకో పీస్ అండి, దీంట్లో ఇంకో సేమ్ పీస్, ఈ సేమ్ పీస్, ఇలా ఇది సేమ్ పీస్, అలా చాలా దాచాం, చాలా చాలా దాచాం.
ఇదో ఇంకొకటి, ఇది ఒకటి. <laughs>
సో స్టోర్ విజిట్ చేయండి.
ఎస్,
వీటిలోనే వేరియేషన్స్, బార్డర్ థీమ్ అండి ఇది.
ఓకే, ఇది కూడా జామ్దానీలోనే వస్తుందా?
ట్రెడిషనల్ జామ్దాని అండి. ఇంక ఈ రో ఎప్పుడైనా జామ్దానీస్ కావాలంటే వచ్చి ఇక్కడ వెతికేసుకోండి.
<chuckles> స్ట్రైట్ అవే.
ఇదంతా కూడా జామ్దానికి అంకితం, స్ట్రైట్ అవే వచ్చేయచ్చు.
జా ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ కానీ కొంచెం ట్రెడిషనల్గా ఉంది, ఇంకా మనకి వింటేజ్ లుక్ వస్తుంది.
యా, ఈ కలర్ కూడా చూడండి బాగుంటుంది.
బాగుంది. ఇది అయితే నెక్ డిజైన్తో సహా వచ్చేస్తుంది మనకి.
With neck work. Yeah, neck designs ఇవే. ఇప్పుడు లావణ్య గారు చూసారు, స్టాక్ అనేది వచ్చింది. దాంట్లో ఏంటంటే మగువ సిగ్నేచర్ ఇన్స్టా పేజ్ ఒకసారి చెక్అవుట్ చేయండి. దాంట్లో నేను ఈ video రిలీజ్ అయ్యే లోపు అప్డేట్ చేసేస్తాను. ఇలా యా నెక్ వర్క్ ఉన్నవి కూడా చాలా వచ్చాయి.
లోపలవా? లోపలవి లోపు. అవునవును. ఎస్, అవి ఏంటంటే <chuckles> అండ్ ఇంకొకటి మనం లోపల చూసిన వాటిలో లైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాం కదా, సో అది.
చిన్న సజెషన్ ఇచ్చారు, దాన్ని రీప్లేస్మెంట్ చేశాను. దాచాం, చాలా దాచామని చెప్పాను కదా, అక్కడ చూడండి.
<chuckles> ఎస్,
అంటే ప్రైసింగ్ అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు మన దగ్గర అంటే ఒకరితో టైఅప్లో ఉన్నాము, వాళ్ళు చేసిస్తున్నారు, బాగా స్టిచ్ చేస్తున్నారు, that's okay. బయట చాలా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు, ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు, so many people seventy percent online నుంచి వెళ్ళిపోతూ ఉంటారు కదండి.
అవును.
వాళ్ళకి ఏంటి అంటే లైనింగ్ వెయ్యండి అన్నందుకు త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారండి అని అంటున్నారు.
అబ్బో,
సో మీకోసం లైనింగ్ కూడా యాడ్ చేయించాను.
<giggles>
టాప్ బాటమ్ దుపట్టా విత్ లైనింగ్తో వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా తీసుకొని stitching చేయించుకోవచ్చు.
నైస్. అవును.
సో ఇక్కడ సరౌండింగ్ అయితే సెవెన్ ఫిఫ్టీ బేసిక్ వచ్చేస్తుంది కాబట్టి అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
మీకు ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్ చేయడానికి లైనింగ్తో సహా ఇచ్చేస్తున్నారు ఈసారి.
యా, మీకు ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా చెప్పచ్చు, నేను
అది దాన్ని బట్టి ఏమన్నా అప్లై చేయగలిగితే అప్లై చేస్తారనమాట.
చిన్న చిన్న సజెషన్స్ ఇస్తే చేస్తాను పక్కా.
<chuckles> సో ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. సో మనకి ఇవంతా కూడా డ్రెస్ మెటీరియల్సే.
డ్రెస్ మెటీరియల్స్ అండి రెగ్యులర్గా ఆడ్ అవుతూనే ఉన్నాయి. అవి మనం కాటన్స్ చూపించాం కదండి, లెవెన్ నైంటీ ఫైవ్ ఒక రీల్ వేసాము, దాంట్లో రీస్టాక్ కొన్ని వచ్చాయి, కొన్ని న్యూ యాడ్ అయ్యాయి, కొన్ని అవి సేమ్ పీసెస్ కూడా ఉన్నాయి.
అవును అవును
అండ్ దుపట్టాస్ ఆల్వేస్ వస్తూనే ఉంటాయి, వాటి గురించి అయితే మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు.
అవును
సో టూ థౌజండ్ రేంజ్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చిందండి. బిల్లింగ్ అవ్వలేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను, అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చూపించలేకపోతున్నా. అవును,
మ్యాక్సిమం పాసిబుల్ అయితే మగువ సిగ్నేచర్ ఇన్స్టా అనేది చూడండి
పేజ్ దాంట్లో మనకు అప్లోడ్ ఎలాగ మనం ట్యాగ్ చేసినా కానీ ఉంటుంది, క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసి అసలు ఏమేమి మోడల్స్ వచ్చాయో మీకు అర్థమవుతుంది.
ఉంటుంది.
ఇది మళ్ళీ కొత్త వెరైటీ కదా.
సో యా, అంటే వీటిలో రీస్టాక్ ఉన్నాయి అండ్ కొన్ని కలర్స్ యాడ్ ఆన్ చేసాము.
<giggles> ఓకే,
జస్ట్ చూపిద్దాం మళ్ళీ కొన్ని అనేసి.
నైస్.
ఈ కలర్ అసలు నార్మల్గా ఉండదండి.
ఇది కలర్ నిజంగా ఎంత వైబ్రెంట్గా ఉందో. ఇది పీకాక్ బ్లూ, దాని మీద అంతా మనకి ఇక్కత్ ఇక్కత్ పోచంపల్లి
యా, టోటల్ ఇక్కత్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవి, మీకు పడిపోతారు.
ప్యూర్ హ్యాండ్లూమ్. వావ్, దుప్పటాస్కే పడిపోతారు, అంత బాగుంది.
దీంట్లో ఇమిటేషన్లు ఇరిగేషన్లు ఏవి ఉండవు, ప్యూర్ అంటే ప్యూర్.
<chuckles>
చేయించడానికి చాలా టైం టేకన్ అండి.
ఎంత లైట్ వెయిట్గా ఉందో నిజంగా చాలా లైట్ వెయిట్ ఉంది.
యా,
ఒకసారి కుట్టించుకుంటే మళ్ళీ మళ్ళీ మీరు వేసుకుందామని అనుకుంటారు, అంత బాగుంది.
అలా అంత బాగుందండి. సో మనం పట్టు sarees వెతికిన ఇది twelve thousand nine ninety five అండి.
Totally worth.
Yeah, thirteen thousand అనేది కాదు, చాలా అంటే చాలా వర్త్. థర్టీన్ అనేది ఇంకా చాలా వర్త్ అండి దీన్ని, because
నిజంగా చాలా బాగుంది అసలు. ఎంత కలర్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానివ్వండి.
యా చూడండి దుపట్టా లెంత్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
దుప్పటా లెంత్ అయితే ఇది ఇంత వస్తుంది.
చాలా పెద్దగా వస్తాయి. అదే అండి, మళ్ళీ ఈ పీస్ చేపించాలంటే maximum forty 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 five days అవుతే తప్పించి నేను మళ్ళీ తీసుకురాలేను అనమాట.
five డేసా? ఆహా!
సో మీకు పవర్ లూమ్స్ అంటే వచ్చేస్తాయి. హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి పెద్ద తేడా ఏం లేదండి, సేమ్ అదే. ఇది హ్యాండ్తో చేస్తారు, అది మనకి మిషన్కి వెళ్ళిపోతుంది అంతే, అంతకు మించి తేడా ఏం లేదు.
పవర్, అవును.
క్వాలిటీ సేమ్ ఉంటుంది, జస్ట్ మేకింగ్ చేంజ్ మాత్రమే.
ఓకే.
సో పవర్లూమ్ అనగానే ఇదేమిటండి అది తక్కువ ఉండాలి కదా అన్నట్టు, మన దగ్గర అయితే మ్యాక్సిమం ఉండవండి, పట్టు మొత్తం హ్యాండ్లూమే. సో ఇది టాప్ వచ్చేస్తుందండి.
దీనికి ఇది టాప్ వచ్చేస్తుంది. మరి ఇదేంటిది?
నేను మీకు ఓపెన్ చేసి అది దుపట్టా అండి, అది దుపట్టా వస్తుంది.
ఇది దుప్పటా. సారీ, దుప్పటా కూడా చాలా చూడడానికి అసలు ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందా అని అంత తినుగా ఉంది.
చాలా అంటే చాలా కాన్సెప్ట్ అదండి, పట్టు అంటే అంతే కదండి, ఇంకా లైట్ వెయిట్లో వస్తుంది.
ఆ,
అండ్ ఒక్కసారి బాటమ్ది కూడా చూపిస్తాను. ఇఫ్ మీరు చెప్తాను కదండి కాన్సెప్ట్,
ఇది అసలు బాటమ్ లా కుట్టించుకోవద్దు. మనం ప్రీవియస్ నేను తీసుకుంటే మాత్రం అదే పని చేస్తాను డెఫినెట్లీ.
లావణ్య గారు ఫిక్స్ అయిపోయారు ఆబ్వియస్లీ అండి. దీనికి చిన్న బార్డర్ వేయించేసి, లేదంటే ప్లెయిన్ టాప్గా కానీ చిన్న చిన్న బుటీస్ వర్క్ చేయించుకొని కానీ వేసుకుంటే అనదర్ టాప్ అయిపోతుంది.
ఇంత మంచి ఫ్యాబ్రిక్ని అవును.
ఇది ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైంటీ ఫైవ్లో కలర్ ఆప్షన్స్ అండి. జస్ట్ డైరెక్ట్లీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Top, bottom, dupatta twelve thousand nine hundred ninety five rupees, free షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా.
Dupatta
బయటకైతే యూఎస్కి కూడా షిఫ్ట్ చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. దాంట్లో ట్రెడిషనల్ కలర్ అండి
గ్రీన్ అండ్ సో ఇవేంటంటే కమింగ్ మనకి ఎట్లాగో వరలక్ష్మి వ్రతం మనము చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ స్పెషల్ డేస్కి అమ్మవారికైనా సరే పెట్టచ్చు ఇట్లా.
ఈ దుపట్టా. హ్యాపీగా పెట్టేయచ్చు అండి, పట్టు కాబట్టి హ్యాపీగా పెట్టచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
పట్టు కదా.
లెంత్ చూడండి, up to six to seven X L కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
Wow, length wise and width కూడా చాలా పెద్దగా ఇచ్చారు.
విత్ వైజ్ మీకు హ్యాండ్లూమ్కి గుర్తుపట్టాల్సింది అదే మెయిన్ కాన్సెప్ట్.
అవును.
మనకి లెంత్ విడ్త్ చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ కూడా ఉంటుంది. అది ఇలా వస్తుందండి. వీటిలోనే మనం టస్సర్ స్టార్టింగ్లో చూపించాం కదండి, దుపట్టాస్ అడిగారు.
ఇదండి ఇక్కడ ఉంది.
ఒక
ఇది ఇది మొత్తం సెట్టే కదా లేదా ఓన్లీ దుప్పటానా?
ఓన్లీ దుపట్టా అండి, ప్యూర్ టస్సర్ హ్యాండ్లూమ్లో.
ఓకే,
చెప్పాను కదండి, వీటిల్లో ఇమిటేషన్లు, ఇరిగేషన్లు, కాపీ కొట్టడాలు అయితే ఏమీ ఉండవు. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్, జస్ట్ స్మెల్లో తెలిసిపోతుంది మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాదా అని.
ఎంత బాగుందో. నైస్.
అంత బాగుంది చూడండి,
కాన్సెప్ట్ వైజ్ ఇది కూడా కాన్సెప్ట్ తో పాటే వచ్చింది. సో అందుకే చాలా బాగుంది అసలు.
చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి.
మంచి ప్యూర్ టస్సర్.
ట్రెడిషనల్ ప్యూర్ అండి, ఇంకా ఇంతకు మించి ప్యూర్ అంటే ఇంకా కష్టమే.
అవును.
సో ఇది స్టార్టింగ్లో తీసుకొచ్చాము. యాజ్ ఆఫ్ now వచ్చేసి మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ అయితే వచ్చాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడు అండి కొంచెం భయం వేసింది, ఫైవ్ థౌసండ్ దుపట్టా కదా, సో అసలు వెళ్తుందా?
ఫోర్ ఫైవ్ థౌసండ్ రూపీసా?
Four thousand four ninety five something అండి, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి around.
Four thousand five hundred rupees only.
Yeah, కానీ చాలా బాగా వెళ్ళాయి పీసెస్. దాంట్లో రీస్టాక్ అడిగారు, రీస్టాక్ తీసుకొచ్చాము.
బా
ఇంకా రెగ్యులర్గా వచ్చే కాటన్స్ అయితే వచ్చాయి. అండ్ ఇంకొక కాన్సెప్ట్ ఇక్కడ పెట్టానండి. యా, ఇది సీకో,
ఇదా సీకో. మనకి ప్యూర్ వేరు అండ్ ఇది వచ్చేసి సీకో అన్నమాట.
సీకో మీకు పట్టు స్టైల్లోనే చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఇది సీకో, ఇది దుపట్టా అండి. నేను ఫస్ట్ అన్ని దుపట్టాస్ ఓపెన్ చేస్తున్నాను.
డ్రెస్ మెటీరియల్స్ అంటే దుప్పటాసే మెయిన్.
మెయిన్ ఇలా టూ టూ కలర్ కాన్సెప్ట్స్లో వస్తుంది.
బాటమ్ ఆహా
దీంట్లో సేమ్ మన కాన్సెప్టే అండి, Maguva signature signature concept, two tops one dupatta.
two tops one dupatta.
మీరు బాటమ్ కూడా చేపించుకోవచ్చు, ఒక సెట్ లాగైనా చేపించుకోవచ్చు, లేదు కాదు కూడదు అని అంటే ఇలా అయినా చేపించుకోవచ్చు.
Yes,
Two tops with one dupatta. And pricing వచ్చేసి చూడండి నైన్ ఫోర్ నైన్ ఫైవ్ రేంజ్లో వస్తుంది.
nine thousand five hundred rupees on average.
yeah pure సీకోలో. Yeah దీంట్లో ఏంటంటే కాటన్స్లో కూడా ఈ వీవింగ్స్ ఇచ్చేసి ఇస్తారండి, బట్ అది ఇది ఒకసారి చెక్ చేసుకోండి, రాదు.
అవును, వాటికి లుక్ రాదండి, అంత రిచ్నెస్ అనేది రాదనమాట మనకి కట్ కుట్టించుకున్న తర్వాత వేసుకున్నప్పుడు.
ఇందులో నేను ఫోర్ థౌజండ్లో తీసుకురమ్మన్నా తీసుకురావచ్చు, ఫైవ్ థౌజండ్లో తీసుకురమ్మన్నా తీసుకురావచ్చు, బట్ అది ప్యూర్ అయితే అది ప్యూర్ అనే పేరుకైతే వర్త్ ఉండదండి.
అవును,
సో అది మ్యాటర్. ప్రైసింగ్ విషయంలో చిన్న క్లారిఫికేషన్ అంతే.
ఎస్.
వీటిలో చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది నన్ను కొనేసుకోమంటుంది, నేను కొనుక్కోను, అమ్మిస్తాను. సో ఇలా ఆప్షన్స్ ఉన్నాయండి.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి ఇవన్నీ.
చూసారు ఇలా మ్యాక్సిమం ఒక five yeah five pieces వచ్చాయి
last I think మనం లాస్ట్ video లో ఒకసారి చూపించాం, జస్ట్ ఓవరాల్ గా చూపించినట్టున్నాము.
రఫ్లీ.
అవునా, ఒకటి చూపించాం అంతే, మిగిలిన ఓపెన్ చేయలేదు.
ఒకటి చూపించామండి, అవి కలర్స్ వేరు.
అప్పుడు చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు కొన్ని తగ్గిపోయాయి.
యా తగ్గిపోయాయి. అంటే వస్తా వస్తా ఉంటే రిపీటెడ్ కస్టమర్స్కి మనం కొత్తదనం ఇవ్వాలి కదండి, అవే కాదు. సో అండ్ దుపట్టాస్ అండి.
వావ్,
సో ఎప్పుడూ స్పెషల్గా అయితే ఇవి చూపించలేదు, బట్ చాలామంది అడుగుతున్నారు. సో ఇలా సింగిల్ దుపట్టా మాత్రమే, కాటన్ బేస్లో వీవింగ్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్.
అవును అంతేనా, నైస్ అండి.
మంచి కాటన్లో. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Because of material concept చూపిస్తున్నాను కాబట్టి మీకు జస్ట్ ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఇది అసలు ఎంత బాగుందో రెడ్ కలర్ లో అయితే,
చెప్పాను కదండి, దాచాం, చాలా అంటే చాలా దాచాం,
ట్రెడిషనల్ గా ఉంది చూసేదానికి. హాఫ్ సారీ లాగా అయినా పిల్లలకి కూడా వేయచ్చు, బాగుందండి.
వేయచ్చు. దాంట్లో కలర్ ఆప్షన్ అండి.
నైస్, సో నైస్, ఎంత బాగుందో ఇది.
యా అండ్ మీకు త్రీ సెవెంటీ ఫైవ్లోనే మీకు కాటన్గా నార్మల్ దుపట్టాస్ కూడా వచ్చాయండి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో.
జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ ఇది.
ఇవి ప్రీవియస్గా తీసుకొచ్చాం, బాగా రన్ అయింది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లో.
ఇది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్.
ఇది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లో, ఇది త్రీ నైంటీ చేంజెస్ ఉంటాయి.
కొంచెం వీవింగ్ వర్క్ చేంజ్ అయింది అనమాట మొత్తం.
Four ninety five, four ninety five ఇలా. వీటిలో చాలా కలర్స్ అండి, ఇంక నేను కలర్స్ చెప్పడానికి లేదు.
వావ్, ఇదిగో ఇవన్నీ అవే,
ఇవన్నీ కూడా అవే.
ఇవన్నీ అవేనండి.
ఇవన్నీ ఇక్కడ నుంచి టూ రోస్ అండి మ్యాక్సిమం అక్కడ వరకు ఉన్నాయి చూడండి.
ఇక్కడ వరకు కింద ఉన్నాయన్నమాట అన్ని దుప్పటా.
ఇంకా చాలా ఉన్నాయి పీసెస్. మ్యాక్సిమం చెప్పాను కదండి లాస్ట్ టైం మనకి హండ్రెడ్ అలా తీసుకొచ్చామని, ఇప్పుడు మనకి టూ ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి ఆల్మోస్ట్.
బో
అంటే సేమ్ కలర్లో వీవింగ్స్ అనేవి చేంజ్ అవుతూ వచ్చాయి అనమాట. సో ఇలా కూడా టాప్ తీసుకొని దుపట్టా కూడా మ్యాచ్ చేసేస్తాం,
అవును, టాప్స్ ఉన్నాయి కాబట్టి అట్లాగే దుప్పటా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు మనకి.
మ్యాచ్ చేసేస్తాం.
ఇంకా వీటితో పాటు మనకి త్రీ పీస్ కానీ ఇంక ఇవన్నీ ఉంటాయి నార్మల్.
అవి ఆల్వేస్ వస్తూనే ఉంటాయండి, రెగ్యులర్గా వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. Because of video అనేది మనం ఎవ్రీ ట్యూస్డే పోస్ట్ చేస్తున్నాం కాబట్టి వీకెండ్ లోపలగా కొన్ని పీసెస్ వెళ్ళిపోతున్నాయి కాబట్టి నేను ఇందులో చూపించట్లేదు.
అవును, చేస్తున్నాం.
మీకు కావాల్సిన సైజ్ మీ బడ్జెట్లో ఒక్కసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి పెట్టేసేయండి, కావాల్సినంత స్టాక్ ఉంటుంది, అవి కూడా చూపిస్తాము. video కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, video call facility కూడా ఉంది.
Video call
మ్యాక్సిమం హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా రండి, కాసేపు హ్యాపీగా స్టోర్ చూసి వెళ్ళొచ్చు, కావాల్సినవి కొనుక్కొని పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
బెటర్. అవును. సో మనకి అంత హడావిడి రిలాక్స్డ్గా చూసుకోవచ్చు ప్రశాంతంగా.
మాకు
ట్రైల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు సూట్ అవుతుందా లేదా, అండ్ మీకు ఎవరికైనా కొనాలి అనుకున్నా కూడా video కాల్స్ ఇక్కడికి వచ్చాక మీరు video కాల్ చేసుకొని చూసుకోవచ్చు అన్నమాట.
చేసేసుకో పిక్స్ are video calls అన్నీ అలో చేస్తాము. అండ్ అడ్రస్ కూడా హ్యాపీగా వచ్చేసింది, Maguva Signature టైప్ చేయండి, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి.
అవును. యా,
సో మెయిన్ కోటా అండి, చూడండి ఇక్కడ ఇదొక ప్రింట్లో వచ్చింది అండ్ వైట్లో వచ్చాయి కొన్ని పింక్ షేడ్స్.
కోటాస్ ఇదే కదా. ఇగో ఇక్కడ కూడా ఏవో ఉన్నాయి.
ఇది వచ్చేసి హకోబాలో అండి. అయితే ప్రీవియస్గా ఏంటి అంటే stitching దగ్గర చాలా ప్రాబ్లం అవుతుంది అందరికి. విత్ లైనింగ్ వేస్తే అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నారండి, కొంచెం లైనింగ్స్ యాడ్ చేయండి అన్నారు. మోస్ట్ ఆఫ్ the stock ఇప్పుడు వచ్చిన వాటిల్లో అయితే విత్ లైనింగ్ ఇచ్చాను, top bottom dupatta and with lining.
Oh, lining కూడా నైస్.
So టాప్కి కూడా లైనింగ్ వస్తుంది. యా, ఇవన్నీ కూడా ఏంటంటే కోటా అండి. వీటిలో చాలా కలర్స్ వచ్చాయి, చాలా అంటే చాలా బాగుంది. కోటా కాటన్.
కోట, కోటాలో కూడా మనకి డూప్లికేట్స్ ఉన్నాయన్నమాట.
యా
ఇవన్నీ అయితే ప్యూర్ క్వాలిటీస్ ఇప్పుడు చూస్తుంది.
యా
కలర్ అయితే ఎంత బాగుందండి అసలు.
ఎంత బాగుందో. సో ఈ కలర్ కాంబినేషన్స్ కోటాస్లో చాలా అంటే చాలా వెళ్తున్నాయి మన దగ్గర. చూడండి బాగుంది.
ఆహా,
సో సింపుల్గా థ్రెడ్ వర్క్, ఆల్మోస్ట్ అంతా థ్రెడ్ వర్కే. ఇది వచ్చేసి దుపట్టా.
దుప్పట ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
లావణ్య గారు ఏది ఓపెన్ చేస్తే అది చాలా క్రేజ్. సో కలర్స్ ఉన్నాయండి, ఒకదానికి స్టిక్ ఆన్ అవ్వకండి. చూడండి ఇది.
ఆ లాస్ట్ టైం కూడా మొత్తం లావెండర్ అడిగారంటండి. సో ఇప్పుడే అంటున్నారు లావెండర్ కి ఒకటే పీస్ వచ్చిందండి, దాన్ని ఎంతమందికి ఇవ్వమంటారు?
యా, లావణ్య గారు లావెండర్ కి క్రేజ్, ఏ బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు. సో ఇక్కడ లావెండర్స్ కొన్ని ఉన్నాయి, నేను ఓపెన్ చేయనండి, నేను అసలు ఓపెన్ చేయను.
అందుకే లావెండర్ పీస్ అని అన్ని కలర్స్ ఓపెన్ చేస్తున్నాం మేము.
యా, సో చాలా బాగున్నాయండి.
ఇవి కూడా
ఇది కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది. కోటాలోనే సమ్ డిఫరెంట్ ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ ఉంటుంది అనమాట.
ఫ్యాన్సీగా ఉంది, ఫ్యాన్సీ అండ్ మధ్యలో బుటీస్ వచ్చాయి కదా, కొంచెం ఎథనిక్ గా కూడా అనిపిస్తోంది.
బూటీస్ వచ్చాయి, ఇలా వచ్చేస్తుంది చూడండి,
సో ఇవన్నీ వర్క్ వేర్ అనే కాదు, మనకి ఫెస్టివల్ సీజన్ కి కూడా బాగా యూజ్ అయ్యేటువంటివి.
బాగా యూజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
నైస్,
అండ్ ఇవన్నీ కూడా ఇంకా ప్రైస్ అయితే అవ్వలేదండి. లావణ్య గారు వచ్చి రాగానే మా వ్యూవర్స్కి ఏం చూపిస్తారంటే నేనైతే ఫాస్ట్గా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. కలర్స్ వచ్చాయి, ప్యాటర్న్స్ వచ్చాయి, కోటా, కాటన్స్, బాందిని, ఆల్ టైప్స్ అండి. ఇంకా ఇవి ఉంది ఇవి లేవు అనుకుంటే ఇది వితౌట్ లైనింగ్లో వచ్చింది, కొన్ని విత్ లైనింగ్స్ ఉన్నాయి. అండ్ ఈ పీస్ చూడండి, దీంట్లో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ చేపించాను.
బాగుంది.
దీని మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి దుపట్టా అండి.
నైస్.
సో షిఫాన్ దుపట్టాస్ అడిగారు చాలా వరకు, ఏంటండి అన్నీ ఇలానే వస్తున్నాయి, షిఫాన్ దుపట్టా కావాలి అన్నారు.
షిఫాన్ అయితే కొంచెం ఫాలింగ్ ఉంటుంది మనకి.
షిఫాన్తో పాటుగా మీకు digital print, sorry brush paint అండి, డిజిటల్ ప్రింట్ కూడా కాదు, బ్రష్ పెయింట్ అన్నమాట.
Nice, బ్రష్ పెయింటింగ్ వచ్చిందా?
చాలా బాగుంది. దీంట్లో ఎయిట్ కలర్స్ వచ్చాయి.
ఓకే,
సో ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ అరౌండ్ చేంజ్లో ఉంటుంది. ప్రైజింగ్స్ అయితే ఇప్పుడే అవుతున్నాయి, జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను. సో ఇవి ఈ రోజు వచ్చిన స్టాక్, ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా లాంగ్ వీడియోలో ఇచ్చేస్తాను.
ఫుల్ లాంగ్ video ఉంటుందండి, అదైతే మిస్ చేసుకోవద్దు, మన యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తాము. అండ్ ఇప్పుడు మేమున్నది గోడౌన్ అన్నమాట.
యా, షాప్ చాలా బిజీ ఉంది.
సో అందరు కొంచెం ఏంటి ఇంకా కలెక్షన్స్ కనిపించట్లేదు.
Maguva Signature కి ఆ ఏమంటారు, ఒక క్రేజ్ అయితే వచ్చేసిందండి.
ఆ. అవును.
దాంట్లో డ్రెస్ మెటీరియల్స్ లో అయితే ఇంకా నార్మల్ క్రేజ్ రాలేదు. సో దానికి రిజల్ట్ అయితే మీరే.
సో అంతా బయట shopping అవుతుంది, అందుకనే మేము ఇక్కడ గోడౌన్ లో చేస్తున్నాము.
Yeah.
Stock కూడా ఇక్కడే ఉంది కాబట్టి లాంగ్ video లో మొత్తం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, checkout.
Maguva Signature, K P H B road number one.